కేసు పూర్వాపరాలు ఏమనగా, మనకు 21 తారీఖు నాడు రాత్రి 1:05 AMకు ఈ మల్బార్ గోల్డ్ దగ్గర ముడావత్ సంతోష్ అని అతను తన ఒక ఆటోను అక్కడ పెట్టుకొని ఫోన్ చూస్తున్నాడు. ఫోన్ చూస్తున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు ఒక హోండా యాక్టివా మీద వచ్చి అది రక్కీ చేసుకొని అతని దగ్గర ఫోన్ను లాక్కొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అది మనము ఇమ్మీడియట్లీ అతను రష్ కావడము, మనం ఇమ్మీడియట్లీ క్రైమ్ పార్టీని అన్ని దించడం జరిగింది. ఆ నైటు ఆడెక్కడ పోయిండు, ఏంది మూమెంట్, ఎటు సైడ్ పోయారు అనే మూమెంట్ మనం చూసుకున్నాం. చూసుకున్న తర్వాత వీళ్ళ జాడ చూస్తే వీళ్ళంతా మైనర్స్, సైదాబాద్ ఏరియా ఉన్న మైనర్స్, ఒకడు 17 ఇయర్స్, ఒకడు 15 ఇయర్స్, ఒకడు 12 ఇయర్స్. వీళ్ళంతా కూడా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయలేదు, డిస్కంటిన్యూ చేసిర్రు. ఇంతకుముందు కూడా పాత నేరాలు ఉన్నాయి వీళ్ళ మీద. ఇంతకుముందు కూడా హోమ్ పోయొచ్చిర్రు. అయితే ఈ దొంగతనం చేసే ముందు వీళ్ళు 19 తారీఖు నాడు ఒక హోండా యాక్టివా వనస్థలిపురంలో చేసారు. తర్వాత మన సరూర్నగర్లో ఒక హోండా యాక్టివా చేశారు 21 తారీఖు నాడు. ఆ 21 తారీఖు నాడు చేసిన హోండా యాక్టివానే ఈ యొక్క అఫెన్స్కు యూజ్ చేసింది.